హలో అండి, ఇడ్లీ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? నేనైతే ఈ కప్తో కొలుస్తున్నానండి. 1 కప్ మినపప్పుకి 3 కప్స్ రవ్వ తీసుకోవాలి. రెండు సపరేట్గా నానబెట్టుకోవాలి. ఒక 4 to 5 hours నానబెడితే సరిపోతుంది. నానబెట్టిన దాన్ని ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని రవ్వలో వాటర్ ఉంటుంది కదండి, అది వంపేసి పేస్ట్ రవ్వ రెండు కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఓవర్ నైట్ ఫర్మెంట్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఓవర్ నైట్ ఫర్మెంట్ అయిపోయిన తర్వాత ఇడ్లీల కోసం అయితే వాటర్ పెట్టాను. పిండిలో సాల్ట్ వేసి పాత్రలో పెట్టేసి ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు kobbera chutney ప్రాసెస్ చూద్దాం. పల్లీలు ఫస్ట్ వేయించుకొని పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరిని చిన్న పీసెస్లా కట్ చేసి ఆయిల్లో కొంచెం లైట్గా పసుపు వేసి జస్ట్ ఇలా వేసి తీయాలన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. అందులోనే చింతపండు ఉప్పు వేసి మిక్స్ చేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. తర్వాత పోపు వేసుకోవాలి.
అంతే అండి, సాఫ్ట్ ఇడ్లీస్ విత్ kobbera chutney ready.